గత 4 రోజుల నుండి మేడిపల్లి ప్రాంత నివాసి తన్నీరు పుల్లయ్య కుటుంబంలో గొడవపడి మనస్తాపనకు చెందిన ఇంటిలో నుండి వెళ్లిపోయాడు. గత 4 రోజుల నుంచి కుటుంబ సభ్యులు, కొడుకు, భార్య అందరూ కలత చెంది ఈరోజు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇటు విషయమై చౌదరిగూడ ప్రాంతానికి చెందిన రామాంజనేయులు మీడియా ముందు మాట్లాడుతూ, పైన తెలిపిన వ్యక్తి ఆచూకీ ఎవరైనా తెలిసినట్లయితే దయచేసి మా ఫోన్ నంబరుకు 9550445167, 9000407694, 6281135923కి కాల్ చేసి తెలియవలసిందిగా, అలాగే అతని కుటుంబంలోని వారి వారి తప్పిపోయినందుకు ఎంతో బాధతో ఉన్నారు. దయచేసి మీకు ఎవరికైనా తెలిస్తే ఈ అడ్రస్కు తెలియజేయగలరని మనవి. నా మిత్రుడు వరుసకు బాబాయ్, నా మిత్రుడు వరుసకు బాబాయ్ అని తెలియజేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఏంటంటే, మా యొక్క ఫ్రెండ్, మా బాబాయ్ అనే అతను తప్పిపోయాడు. అతని గురించి అని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన 10 రోజుల నుంచి కనపడతలేడు. దానికోసం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. ఇవాళ మార్నింగ్ వెళ్ళేసి మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు మేరకు వాళ్ళు కూడా టీవీకి, పేపర్ వాళ్ళకి చెప్పమని చెప్పారు. దానివల్ల మేము వచ్చి ప్రెస్ రిపోర్టర్ వాళ్ళని కలవటం జరుగుతుంది. ఎవరికైనా ఆచూకీ తెలిస్తే ఈ నెంబర్లో తెలియజేయగలరు. నెంబర్లో పోలీసు వాళ్ళు అన్నారు.
పోలీస్ వాళ్ళు అన్నారా మాట? అన్నారు.
నంబర్ చెప్పండి మేడం.
9550445167. మీకు ఎక్కడైనా కనపడితే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మాకు ఇంటిమేషన్ ఇవ్వండి.
Okay okay.
పేరు, వయసు చెప్పు. ఇతని పేరు తన్నీరు పుల్లయ్య, వయసు 48 సంవత్సరాలు. వయసు 48 సంవత్సరాలు. ఎక్కడైనా కనపడితే ఇప్పుడు నేను చెప్పిన నెంబర్కి కాల్ చేయగలరు.
Okay okay. వాళ్ళకు పిల్లలు, కొడుకులు గిట్ల ఏమైనా ఉన్నారు? కొడుకులు, బిడ్డలు?
ముగ్గురు కొడుకులు ఉన్నారు, వాళ్ళ భార్య కూడా ఉంది. మేము ఇంటికి వెళ్ళి మాట్లాడటం కూడా జరిగింది.
భార్యాభర్తల మధ్య గొడవైందా?
అదే భార్య భర్తల మధ్యలో ఏమైనా గొడవ ఏమైనా జరిగిందా?
వాళ్ళ భార్య భర్తలు ఏదో చిన్నగా గొడవ జరగడం వల్ల ఆయన మనస్తాపం చెంది బయటికి వెళ్ళాడని చెప్తున్నారు.
ఇంట్లోకే వెళ్ళిపోవడం జరిగింది.
ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాడని చెప్తున్నారు.
ఏదైతే ఫోన్ ఉందో అది కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది.
అతను ఫోన్ ఉంది, అతను ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఓకే.
ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే నేను ఇప్పుడు చెప్పిన నెంబరు.
ఏ ఏ ప్రాంతం చెందిన ఆయన అతను?
అతను బోడుప్పల్,
మురంత మామూలు సొంతూరు?
సొంతూరు వచ్చేసి సొంతనూతలపాడు, ప్రకాశం జిల్లా, ఒంగోలు పక్కన.
ప్రకాశం జిల్లా. Okay okay
ఇక్కడ ఉండేసి ఆయన ఉండేది Boduppal, Jayashankar colony, road number 1.
okay okay
ఇక్కడ అతను ఉండే నివాసం.
okay.
ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మన నెంబర్లు అవి చూపిస్తే అయిపోతుంది.
Right right.